మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Venu Swamy తరచూ సినిమా సెలబ్రిటీలకు సంబంధించిన జాతకాలని చెబుతూ వార్తలలో నిలుస్తున్నారు. ముఖ్యంగా రాజకీయ నాయకులు, సినిమా సెలబ్రిటీల జాతకాలను చెబుతూ ఈయన పెద్ద ఎత్తున విమర్శలను ఎదుర్కొంటున్నారు. తాజాగా Lavanya Tripati, Lavanya ట్రిట్టి, Varun Tej విడాకుల గురించి మరోసారి Venu Swamy, బిను స్వామి సంచలన వ్యాఖ్యలు చేశారు. వీరిద్దరూ కలిసి ఉండటం పెద్ద మిరాకిల్ అని తెలిపారు. వీరిద్దరూ తప్పకుండా విడిపోతారని, కాస్త ఆలస్యంగా అయినా ఇది జరుగుతుందని Venu Swamy తెలిపారు. నేను ఇలాంటి జాతకాలు చెప్తే చాలా మంది నాపై పడి ఏడుస్తారు, కానీ నేను వారి జాతకాలను ఉద్దేశించే చెబుతున్నానని ఈయన తెలిపారు. Varun Tej, Lavanya Tripati జాతకాలని చూస్తే వీరిద్దరికీ అసలు వివాహ యోగ్యమే లేదని తెలిపారు. Varun Tej జాతకంలో నాగదోషం ఉంది, అలాగే Lavanya జాతకంలో గురుదోషం ఉంది. ఇది మాత్రమే కాకుండా Lavanya ను నాగదోషం, కుజదోషం రెండు వెంటాడుతున్నాయి. వీరిద్దరి జాతకంలో గురుడు, కుజుడు నీచ స్థానంలో ఉన్నారు. ఇలాంటి దోషాలు ఉన్నవారు అసలు కలిసి ఉండలేరు, కానీ వీరిద్దరూ కలిసి ఉన్నారంటే అది మిరాకిల్ అని తెలిపారు. కాకపోతే వీరిద్దరూ ఎక్కువ కాలం కలిసి ఉండరని, విడాకులు, Divorce తీసుకుని విడిపోతారని Venu Swamy తెలిపారు. అయితే వీరిద్దరూ కూడా వీరి కుటుంబంలోని ఒక ప్రధాన మహిళ కారణంగానే విడిపోతారు అంటూ ఈ సందర్భంగా Venu Swamy వరుణ్ Lavanya జాతకం గురించి వారు విడాకులు తీసుకుంటారంటూ చేసినటువంటి ఈ కామెంట్లు సంచలనంగా మారాయి. ఇక ఈ వ్యాఖ్యలపై మెగా అభిమానులు Venu Swamy పై ఫైర్ అవుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.